హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీ టీచర్లను మిషన్ భగీరథ సర్వే నుంచి మినహాయించాలి అంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. తొందర తొందర అప్డేట్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో ఈ వీడియో వచ్చేసి తెలంగాణకు సంబంధించిన వీడియో అండి. మిషన్ భగీరథ సర్వే నుంచి అంగన్వాడీ టీచర్లను మినహాయించాలి అంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఐసిడిఎస్కి సంబంధం లేని నష్టం కలిగించే మిషన్ భగీరథ సర్వే నుంచి అంగన్వాడీ టీచర్లను మినహాయించాలని తెలంగాణ అంగన్వాడీ టీచర్లు హెల్పర్ల యూనియన్ సిఐటియు అనుబంధం రాష్ట్ర అధ్యక్షులు కె సునీత, ప్రధాన కార్యదర్శి పి జయలక్ష్మి, కోశాధికారి పి మంగా డిమాండ్ చేయడం జరిగింది. ఈ మేరకు అధికారులకు నిర్దిష్టమైన ఉత్తర్వులు జారీ చేయాలని కూడా కోరుకోవడం జరిగింది. నిరుద్యోగులకు ఆ బాధ్యతను అప్పగించడం ద్వారా వారికి ఉపాధి చూపించవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మేరకు సోమవారం హైదరాబాద్లో వారు స్త్రీ శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్కి వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. మీ మిషన్ భగీరథ సర్వే యాప్ను మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని సర్వే చేయాలని చెప్పి ఒత్తిడి చేయడం సరికాదని పేర్కొనడం జరిగింది. ఒక్కో కుటుంబానికి దాదాపు పదహైదు నిమిషాల సమయం పడుతుందని, సిగ్నల్ లేకపోతే ఆ సమయం ఇంకా పెరిగే అవకాశం ఉంటుందని కూడా తెలపడం జరిగింది. ఒక అంగన్వాడీ రోజుకు ఇరవై ఐదు ఇండ్లు సర్వే చేయడం ఎలా సాధ్యమవుతుంది అని కూడా వాళ్ళు అడగడం జరిగింది. రోజువారీ పనులు ఎవరు చేస్తారు అంటూ కూడా ప్రశ్నించడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అంగన్వాడీ కేంద్రాల్లో ప్రీ స్కూల్ పాఠాలు చెప్పడం, పోషకాహారం వండి పెట్టడం, గృహ సందర్శనలు, ఇతరత్రా పనులు చేయడానికే వారికి సమయం ఉండట్లేదని, ఇలాంటి పనులు కూడా చేయాలంటే చాలా భారాన్ని మోపినట్టేనని చెప్పడం జరిగింది. ఇలాంటి సమయంలో మిషన్ భగీరథ సర్వే పనుల భారాన్ని వారిపై మోపడం తగదని సూచించారు. ఆ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి స్త్రీ శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్కు వినతి పత్రం అయితే అందించడం జరిగింది. మిషన్ భగీరథ సర్వే నుంచి అంగన్వాడీ టీచర్లను మినహాయించాలని చెప్పి కోరడం జరిగింది. నిజానికి అంగన్వాడీ టీచర్లకి, హెల్పర్లకి ఆల్రెడీ అంగన్వాడీ స్కూల్లోనూ యాప్లకు సంబంధించి, తర్వాత టీహెచ్ఆర్లకు సంబంధించి, పిల్లలకు వంటలు చేయడం దగ్గర నుంచి, అంతేకాకుండా గృహ సందర్శనలు, ఇలాంటి ఎన్నో సమస్యలు ఉంటాయి. అవన్నీ పనులు చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఈ మళ్ళీ ఈ సర్వే కూడా చేయాలి అంటే వారికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ నేను కోరుకుంటున్నాను. ఇది ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుంటాను.